హరి ఓం. ఈనాటి మంత్రము స్థాణుస్థ, స్థానస్థిరుడై ఉండినవాడు, అనుగ్రహ విషయమున కొలది ఇచ్చి విరమింపక సదా స్థిరుడై ఉండువాడు. ఆయన ఈ కలియుగంలో మానవులు అత్యంత దుర్లభమైన జీవితాలు గడుపుతారని వారందరినీ కరుణించడం కోసం ఆయన స్థాణువై ఆ తిరుమల కొండలలో సాలగ్రామ రూపుడై అలాగే ఆయన నిలబడి ఉన్నాడు. అలా ఆయన నిలబడి ఉండే మనందరినీ అనుగ్రహిస్తూ ఉంటాడు. ఆ అనుగ్రహంలో కూడాను ఆయన కొలదిగా ఇచ్చి విరమింపక స్థిరముగా ఉండి కో అంటే ఓ అనే విధంగా ఎప్పుడూ కూడా మన కోసం సదా స్థిరంగా సిద్ధంగా ఉండేటటువంటి ఆ శ్రీ వెంకటేశ్వరుని పాదపద్మములకు నమస్కరించుచున్నాను. ఓం స్థాణుస్థాయ నమః. ఓం స్థాణుస్థాయ నమః. ఓం స్థాణుస్థాయ నమః.